అసెంబ్లీలో cm revanth reddy కీలక ప్రకటన చేశారు. charlapalli రైల్వే టెర్మినల్ కు sri Potti Sriramulu పేరు పెట్టాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. ఈ మేరకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ లేఖ రాయనున్నట్లు తెలిపారు. అలాగే మాజీ సీఎం రోశయ్య భారీ విగ్రహాన్ని హైదరాబాద్ లో ఏర్పాటు చేయనున్నట్లు కీలక ప్రకటన చేశారు. అసెంబ్లీలో రేవంత్ ఏం మాట్లాడారో ఆయన మాటల్లోనే చూద్దామా?
మధ్యలోనే నరేంద్ర మోడీ గారు మేమందరం కలిసి charlapalli రైల్వే స్టేషన్ను పెద్ద ఒక హబ్ను ప్రారంభించుకున్నాం అధ్యక్ష. సికింద్రాబాదు, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్ల కంటే కూడా ఒక పెద్ద చర్లపల్లిలో ఒక పెద్ద రైల్వే జంక్షన్, రైల్వే స్టేషన్ని ప్రారంభించుకున్నాం అధ్యక్ష. నేను కేంద్ర ప్రభుత్వానికి, కిషన్ రెడ్డి గారికి, పెద్దలు బండి సంజయ్ గారికి లేఖ రాయబోతున్నా. ఆ charlapalli టెర్మినల్కి potti sriramulu గారి పేరు పెట్టుకొని వారికి దేశం పట్ల ఉన్న భక్తి, దేశం కోసం వారు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుందాం. telangana హైదరాబాద్ నగరంలో potti sriramulu పేరు ఆ charlapalli టెర్మినల్ మనం పెట్టుకుందాం. కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొచ్చి charlapalli రైల్వే టెర్మినల్కి మనం potti sriramulu గారి పేరు పెట్టుకుందాం అధ్యక్ష. అదేవిధంగా నేను అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా. మనకు బల్కంపేట్ నేచర్ క్యూర్ హాస్పిటల్ ఉన్నది అధ్యక్ష. రోసయ్య గారి ఇంటికి కాస్త దూరంలో ఉంటుంది నేచర్ క్యూర్. దానికి రోసయ్య గారి పేరు పెట్టడమే కాకుండా పెద్దలు రోసయ్య గారి విగ్రహాన్ని అక్కడ పెద్ద ఎత్తున పెట్టుకొని వారి వర్ధంతులు, జయంతులు నిర్వహించడానికి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని అధికారిక వర్ధంతి జయంతి కార్యక్రమాలను ప్రభుత్వం చేపడుతుంది. వారు ఉమ్మడి రాష్ట్రానికి పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన సుదీర్ఘమైన అనుభవజ్ఞులు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.